గతంలో మాత అన్నపూర్ణి అనేటువంటి ఆవిడ గురించి మీకు పరిచయం చేశామండి. మార్కెట్లోకి వచ్చినటువంటి మరొక మాత, ఆంటీ అనబడే మాత, తప్పుగా అర్థం చేసుకోకండి. ఆ రోజుల్లో ఇలాగే ఆమెను కామెంట్ చేశారు. ఈ రోజు వరకు కూడా అలాగే ఆమెను కామెంట్ చేస్తున్నారు. కారణం ఏంటంటే నిజానికి ఆమె చాలా ఆవిడ చాలా అందంగా ఉంటారు.
తమిళనాడులో ఇప్పుడు ఓ కొత్త అమ్మ సంచలనం సృష్టిస్తున్నారు. ఆమె రాజకీయ అమ్మ కాదు, డెమీ గాడ్ అమ్మ. తనను తాను స్వయం ప్రకటిత ఆది పరాశక్తిగా ప్రకటించుకున్న అమ్మ. అయితే ఆమె చూపించిన మహిమలతో అక్కడి ప్రజలు ఫ్లాట్ అయిపోలేదు. ఆమె బ్యాక్గ్రౌండ్ చూసి కళ్ళు తిరిగి పడిపోతున్నారు. ఆమె ఆది పరాశక్తి అంటే మరో కోణంలో నమ్మాల్సిందే అంటూ సెటైర్లు వేస్తున్నారు. ఎందుకంటే ఆమె భర్తనే వదిలేసి ప్రియుడితో పరారైన బాపతు క్యారెక్టర్ అన్నమాట. ఆమె ఇప్పుడు ఆది పరాశక్తిని ప్రకటించుకుని తనను తాను మార్కెటింగ్ చేసుకుంటోంది.
అయితే వరుస వరుసగా ఒకటి రెండు మూడు పెళ్లిళ్ళు చేసుకొని వివాదాల్లో చిక్కుకొని సడన్గా మాతగా అవతరించింది. ఇది ఈ మీద ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి ఒక బ్యాడ్ ఇంప్రెస్. చూసిన వెంటనే కొత్త వారైతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ ఇంకా ఇంకా బెటర్గా గ్రోత్ అవుతుంది. అన్యజనులు ఇంకా అనేక మంది దాన్ని వీక్షించడానికి రికమెండ్ చేయబడుతుంది. ఈ యాడ్స్ వస్తాయండి మన ఛానల్లో, అంటే మన ఛానల్లో ఏ ఛానల్లో అయినా వస్తూ ఉంటాయి. అయితే చిన్న యాడ్స్ అయితే మీరు ఖచ్చితంగా చూడండి. అట్లా యాడ్స్, చిన్న యాడ్స్ చూడటం ద్వారా చిన్న రెవెన్యూ మన ఛానల్ కూడా వస్తుంది. టోటల్గా ఇక్కడ నేనేం చెప్పదలుచుకున్నానంటే, మనం ఆ రెవెన్యూని ఆ పేదలైన వారికి మినిస్ట్రీలో, మన బ్యూలా మినిస్ట్రీస్ ఇండియాలో ఆయా రీతులుగా వాటిని ఖర్చు పెడుతున్నాం. కనుక మీరు కూడా సాయపడ్డట్టు అవుతుంది. అంటే జస్ట్ మీరు సబ్స్క్రైబ్ చేయటం ద్వారా, లేదా ఆ చిన్న చిన్న యాడ్స్ మీరు చూడటం ద్వారా, ఓకే, దాని ద్వారా మీరు కూడా పాలిభాగస్తులు అవుతున్నారు. ఆ వచ్చే రెవెన్యూని మనం కొంత భాగం మరి పేదలనండి, అన్నదాన కార్యక్రమాలనండి, వీటిలో కూడా యూజ్ చేస్తున్నాం. కనుక మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, వెంటనే లైక్ చేయండి, చక్కటి కామెంట్ రాయండి. చిన్న చిన్న క్లిప్పింగ్స్ అయితే మీరు తప్పకుండా చూడదగినటువంటివి యాడ్స్ వచ్చినప్పుడు మీరు ఖచ్చితంగా యాడ్ చూడండి. బహుశా రెండు ఒకసారి వస్తాయి. అంటే కనీసం మీరు ఒక చిన్న యాడ్ అనుకోండి, దాన్ని చూసేసి రెండో దాన్ని కూడా రానివ్వండి. వచ్చిన తర్వాత కాస్త టైం తీసుకుంటాను కూడా అప్పుడు క్లిక్ చేసేయండి. అంటే ఆటోమేటిక్గా మీరు రెండు చూసినట్టు అవుతుంది. ఓకే అండి, ఇది నా హంబుల్ రిక్వెస్ట్ మీకు.
Thank you.
Tamil Nadu social మీడియాను ఓ లేడీ ఊపేస్తోంది. ఆమెనే ఈ అన్నపూర్ణి అరసు మాతాజీ. ఈమె అందం బంగారు అంచు రంగు చీరలో మెరుస్తుంది. కళ్లకు లైట్ గా కాటుక, పెదాలకు దట్టంగా లిప్స్టిక్ తో పాటు ట్రిమ్ చేసిన ఐబ్రోస్, పతివ్రతలకే బ్రాండ్ అంబాసిడర్లా భక్తులకు సెలవిస్తూ ఉంటుంది. ఈమె ఫోటో కొనాలంటే రెండు వందలు పెట్టాల్సిందే. ఆమె దర్శనానికి భక్తులు పోటెత్తుతున్నారు. కొంతమంది భక్తులు అన్నపూర్ణ మాత కోరికలు తీర్చమ్మా అంటూ కాళ్ల మీద పడి ఊగిపోతుంటారు. కొంతమంది ఆమె పాదాలను తీసుకొని చెవులు మూసుకుంటారు. వారిని చూస్తూ ఈ అన్నపూర్ణి కళ్ళ నుంచి నీళ్లు బొట్లు బొట్లుగా కారుతాయి. ఆ తర్వాత ధారాళంగా లీకైన కొండల నుంచి వచ్చినట్లు భక్తులను ముద్ద చేస్తాయి. భక్తుల పారవస్యం చూసి ఈమె బాడీలో మొదట వణుకు పుడుతుంది. ఆ తర్వాత బాడీ షేక్ అవుతుంది. ఆ మరు నిమిషం ఎడారిలో నీళ్ల కోసం పాకులాడినట్లు పైకి చూస్తూ పూనకం మొదలు పెడుతుంది. మూడో స్టేజికి రాగానే కరుణించు తల్లి, కరుణించు తల్లి అని వెనుక నుంచి కోడ్ లాంగ్వేజ్ వినిపిస్తుంది. అంటే ఆ భక్తురాలికి కావాల్సినంత సమయం ఇచ్చావు, ఆ తరువాత వచ్చే పిచ్చి మూర్ఖపు భక్తురాలిని కరుణించమని ఆ కోడ్ లాంగ్వేజ్ అర్థం. మరి ఈ కత్తి లాంటి ఫిగర్ కు భక్తులేంటని మాత్రం అనుకోవద్దు. అదేంటి మాతాజీని పట్టుకొని ఇలా బూతులు మాట్లాడుతున్నారని మీకు అనుమానం రావచ్చు. ఇప్పటికే జనవరి ఒకటిన ఆది పరాశక్తి అవతారంలో అన్నపూర్ణి అరసు అమ్మవారు భక్తులకు దర్శనమిస్తారని సోషల్ మీడియాలో తెగ ప్రచారం చేస్తూ ఉన్నారు. అమ్మ పాదం టచ్ చేస్తే చాలు కష్టాలు సునామీలా కొట్టుకుపోతాయి. అదృష్టం టోర్నడో మాదిరిగా తన్నుకుని వస్తుంది. అమ్మ కాలుతో తన్నినా, అమ్మ చీర కొంగు తాకినా సరే డబ్బులు గలగలమని రాలుతాయని ప్రచారం లేవదీశారు. ఇంతలో ఓ తుంటరి కుర్రాడు ఈ ఫిగర్ ని ఎక్కడో చూశానే అనుకున్నాడు. ఈవిడ అమ్మవారేంటి, దండలేసుకుని వచ్చి నిలబడితే వెర్రి జనం డబ్బులు పెట్టి మరీ చెవిలో పుష్పాలు పెట్టుకున్నారేమిటని శోధించాడు. అన్నపూర్ణి అరసు మాతాజీ బ్యాక్గ్రౌండ్ కోసం ఇంటర్నెట్ ను మౌస్ అనే గుణపంతో తవ్వి వెతికాడు. కట్ చేస్తే ఏడేళ్ల క్రితం నాటి వీడియో యూట్యూబ్ తవ్వకాల్లో బయటపడింది. అప్పుడు గాని ఈమె గుడి వెనక నాసామి అని అర్థం కాలేదు. జనం ఎంత పిచ్చోళ్ళో మనకు ఆమె కథ వింటే తెలుస్తోంది. సరిగ్గా ఏడేళ్ల క్రితం తమిళ వర్షన్ బతుకు జట్కా బండికి ఈ అన్నపూర్ణి వచ్చింది. ఎందుకంటే ఈమెపై ఒక కుటుంబం సదరు టీవీ ఛానల్ కు ఫిర్యాదు చేసి మా కుటుంబాన్ని నిలబెట్టమని తమ బ్రతుకులను టీవీ చర్చల్లో పెట్టింది. విషయం ఏంటంటే ఈ అన్నపూర్ణికి అప్పటికే పెళ్ళై పద్నాలుగేళ్ల కూతురుంది. ఆమె భర్త కష్టపడి చిన్న ఉద్యోగం చేస్తూ భార్య బిడ్డను కంటికి రెబ్బలా పోషిస్తున్నాడు. కానీ తనకు తాను చిన్న సైజు కుష్పులా ఫీల్ అయ్యేది ఈ అన్నపూర్ణి. తన గ్లామర్ తో పక్కింట్లో ఉండే అరసును పడేసింది. లేదంటే అతనే ఈ అన్నపూర్ణ గ్లామర్ కు పడిపోయాడో మాత్రం తెలియదు. కానీ మొత్తానికి ఒకరికొకరు నచ్చేసుకున్నారు. అరసు భార్య పాపం అమాయకురాలు, పిల్లలున్నారు. టిక్కులాడి అన్నపూర్ణి నా జీవితాన్ని పాడు చేసింది అని బతుకు జట్కా బండిలో చెప్పుకొని బోరు మంది. ఏంటమ్మా నీకు పెళ్ళై పెద్ద కూతురుంది, పక్కింటి వ్యక్తితో నీకు పాడు పని ఏంటని యాక్టింగ్ కు రిటైర్ అయి టీవీలో షో చేస్తున్న యాంకరమ్మ నిలదీసింది. ఇక్కడే కొంప మునిగింది. నిండా మునిగాక చలేముంది అనుకుందేమో.
నాకు అరసు నచ్చాడు, అతని మనసు నా మనసు మల్లె చెట్టు తెగల అల్లుకుపోయాయి, నాకు భర్త వద్దు, నా కూతురు అసలే వద్దని తెగేసి చెప్పేసింది. ఆ ప్రోగ్రాంలోని యాంకర్ కు లాయర్ కు ఫ్యూజులు మాడిపోయాయి. అది తప్పమ్మా, నీ బ్రతుకు నువ్వు బ్రతుకు, ఆమె జీవితాన్ని ఎందుకు నాశనం చేస్తావని చెప్పింది. ఇటు అరసు కూడా నాకు అన్నపూర్ణినే కావాలన్నాడు, ఆమె కోసం జైలుకు వెళ్తానన్నాడు. అంతేకాదు, ఏం పూర్ణి నా కోసం జైలుకు పోతావా అన్నాడు. నేను రెడీ అంది. ఇంకేముంది, అరసు తరపు బంధువులు లైవ్ లో అతన్ని చితక్ కొట్టారు. మహిళ కావడంతో లైవ్ లో కొడితే కేసులవుతాయని అన్నపూర్ణిని వదిలేశారు. మరోవైపు అరసు కూతురైతే మా నాన్నను వదిలేయండి అని దండం పెట్టి బ్రతిమలాడింది. ఆ పాప కన్నీళ్లకు కూడా అన్నపూర్ణి మనస్సు కరగలేదు. తన సొంత బిడ్డనే కాలుతో తన్ని ప్రియుడి కోసం బరితెగించి టీవీ ఛానల్లో నోటికొచ్చినట్లు వాగింది. పాపం తన ప్రియుడి కూతురి చిన్నారి మాటలకు తలగ్గుతుందనుకోవడం అవివేకం. ఈ ప్రోగ్రాం ఆ రోజుల్లో సెన్సేషన్ క్రియేట్ చేసింది. పెళ్ళయ్యాక వేరే వ్యక్తి మీద ప్రేమ పుడితే వెళ్లిపోవచ్చా అంటూ టీవీలు చర్చలు పెట్టాయి. ఇంతలో నిజంగానే ఈ అన్నపూర్ణి అరసులు లేచిపోయారు. నాకు భర్త వద్దు, పద్నాలుగేళ్ల కూతురు వద్దని వెళ్లిపోయింది. సరిగ్గా సీన్ కట్ చేస్తే వనవాసం ముగిసిందో ఏమో, చెంగల్పట్టు జిల్లా తిరుప్పవేరులోని కళ్యాణ మండపంలో ఆది పరాశక్తిగా దర్శనమిచ్చింది అన్నపూర్ణి. ఆమెను ప్రమోట్ చేసేందుకు వారం ముందు నుంచే ఆ ప్రాంతంలో భక్తుల కోరికలు తీర్చే దేవత వచ్చిందని మార్కెటింగ్ చేశారు. సోషల్ మీడియాను ఊపేశారు. దీంతో నిజంగానే అమ్మవారు వచ్చారనుకుని పాపం అమాయకపు జనం ఈ అన్నపూర్ణేశ్వరి కాళ్ల మీద పడ్డారు. కానుకలు ఇస్తున్నారు. ఆమె కూడా కత్తిలా తయారై దేవతలుక్కులో దర్శనమిస్తోంది. ఇక్కడ ఆమె గ్లామర్ కూడా కొంత బాగా కలిసి వచ్చిందని చెప్పవచ్చు. తెల్లటి శరీరం కావడంతో పాటు మంచి ఫోటోజెనిక్ ఫేస్. అది చూసి నిజంగానే దేవతనుకొని పొర్లు దండాలు పెడుతున్నారు పాపం. కానీ సోషల్ మీడియాలో మాత్రం రాసలీలల ఆంటీ రోయ్ అంటూ ట్రోలింగ్లు మొదలు పెట్టారు. ఇక ఒక యువకుడైతే ఆమె కోరికలు తీర్చుకోవడానికి గతంలో మొగుడిని, చదువుకునే కూతురిని వదిలేసింది, ఇప్పుడు భక్తుల కోరికలు తీరుస్తుందట, మరి ఏ యాంగిల్లో తీరుస్తుందో అంటూ వీడియో చేశాడు. అది కాస్త వైరల్ అయింది. ఇక యూట్యూబ్ లో అన్నపూర్ణి అరసు మాతాజీ ట్రోల్ అని కొడితే వందల వీడియోలు వస్తాయి. ఫన్నీ వీడియోలతో ఈ దొంగ దేవత భాగవతాన్ని కడిగి పారేశారు ట్రోలర్స్. చెవిలో పూలు పెట్టే దొంగ బాబాలను చూసాం, కానీ కిలోల కొద్దీ చెవిలో క్యాలీఫ్లవర్లు పెట్టే లేడీని చూడమంటూ కామెడీతో ఆమె డెమీ గాడ్ బిజినెస్ ని చావు దెబ్బ కొట్టారు యూత్. దీంతో తన మీద లేనిపోని అభాండాలు సృష్టిస్తున్నారని వైరల్ వీడియో కుర్రాడి మీద కేసు పెట్టింది అన్నపూర్ణి. అంతేకాదు, స్వయంగా కమిషనర్ ఆఫీస్కెళ్లి సెలబ్రిటీ హోదాలో ఫిర్యాదు చేసింది. ఈ విషయం మీడియాకు తెలియడంతో అక్కడే ఆమెకు రిన్ సబ్బుతో తలంటారు. ఏంటి నువ్వు ఆది పరాశక్త, ఎలా వచ్చాయి నీకు పవర్స్ అంటూ జర్నలిస్టులు నిలదీశారు. నేనెక్కడ చెప్పాను, నా భక్తులు చెప్పుకుంటున్నారని కవర్ డ్రైవ్ వేసింది. కానీ ఈ రచ్చ అవుతోందని ఊహించక ఆమె ఒక వెబ్సైట్ కు ఇంటర్వ్యూ ఇచ్చింది. రెండు మృతదేహాల్లోని ఆత్మలు నాలోకి ప్రవేశించాయి, నాలోకి శక్తి వచ్చింది, దేవతలందరూ ఒక్కరే, నా భక్తులంతా నా బిడ్డలే, నా బిడ్డల్లో హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు ఉంటారని మత సామరస్యం డైలాగులు కొట్టి మార్కెటింగ్ చేసుకోవాలనుకుంది. కానీ హిందూ మక్కల్ కచ్చి అనే సంస్థ ఈమె మీద ఒక ప్రకటన చేసేసింది. దొంగ స్వాములను నమ్మొద్దు, ఆమె మీద ఇంతకు ముందు కేసులున్నాయి, ఆమెకు భక్తులుగా మారొద్దని కోరింది. మరోవైపు మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా పోరాడే వ్యక్తులు కూడా ఈ అన్నపూర్ణి వేషాలను బయటకు తెచ్చే ప్రయత్నం చేశారు. ఆమె మాతాజీ కాదు, ఆది పరాశక్తి అసలే కాదు, ఆమెకు శక్తి కాదు కదా ఒంట్లో విటమిన్లు కూడా సరిగ్గా లేవని ప్రకటనలు చేసింది. మరో ఆసక్తికరమైన విషయం ఏంటంటే రెండు వేల పద్నాలుగులో అరసుతో లేచిపోయింది. అతని మైకంలో పడి భర్తను అభం శుభం తెలియని స్కూలుకు వెళ్లే కూతురును వదిలేసి పారిపోయింది. ఇప్పుడు అతను లేడని గుర్తించారు. కొన్నాళ్ల క్రితం అరసు చనిపోయాడు, అది కూడా అనుమానాస్పద స్థితిలో. దీంతో అరసు మృతిపై విచారణ జరపాలని అతని బంధువులు పోలీసులను కోరారు. పూనకాలతో భక్తుల కోరికలు తీర్చే ఈమె కటకటాల పాలయ్యే ఛాన్స్ ఉందని కొంతమంది బహిరంగంగానే ఫైర్ అయ్యారు. ఈ ప్రశ్న కూడా కమిషనర్ ఆఫీసులోనే అడిగారు జర్నలిస్టులు. మీకు శక్తి ఉందని మీరే చెప్పుకున్నారు కదా అంటే నీళ్లు నమిలింది. నా క్యారెక్టర్ ను బ్యాట్ చేసేందుకు ప్రయత్నిస్తున్నారని ఆరోపించింది. మరి ప్రియుడితో లేచిపోయావెందుకని అడగడంతో అంతే, అక్కడి నుంచి బ్రతుకు జీవుడా అంటూ పారిపోయింది. డిసెంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఒకటిన భక్తులతో మొదటిసారి ఆది పరాశక్తిగా దర్శనమిచ్చి కంపు కంపు చేసింది అన్నపూర్ణి. పాపం అమాయకులు, కష్టాల్లో ఉన్నవారు, జీవితంలో అలసిపోయిన వారు నిజమని నమ్మి ఆమె దగ్గరకు వచ్చి పాద పూజలు చేశారు. వందలు వేలు పోసి ప్రసాదాలు, ఆమె ఫోటోలు కొనుక్కొని వెళ్లారు. అయితే ఈమె వెనుక ఒక వ్యక్తి ఉండి అన్నపూర్ణిని దేవతగా ప్రమోట్ చేశాడనే వార్తలు ఇప్పుడు తమిళనాడులో వినిపిస్తున్నాయి. అతని పేరు రోహిత్, చెంగల్పట్టు జిల్లాకే చెందిన వ్యక్తి. మొదట అతనే ఆమె కాళ్ల మీద పడుతూ, నా కోరికలు తీర్చావమ్మా, నేను పదేళ్లు ఎన్నో దేవతల చుట్టూ తిరిగాను, కానీ మీ పాదస్పర్శ నా జీవితమే మార్చింది. నీ కారణంగా నాకు వ్యాపారంలో లాభాలు వచ్చాయి, నా కుటుంబానికి లక్షలు కలిసి వచ్చాయని డ్రామా ఆడాడు. దానిని తన స్నేహితులతో షూట్ చేయించి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టించాడు. ఇంత శక్తి ఉన్న అమ్మవారు మన ప్రాంతానికే వస్తున్నారు, ఆమె మళ్లీ రాదు, వచ్చి ఆశీర్వాదం పొందండి, మీ జీవిత రేఖను మార్చుకోండని వాట్సాప్, ఫేస్బుక్లలో ఫేక్ వీడియోలతో హోరెత్తించాడు.
మీరు బూతులు జోడిస్తూ చేయటం అన్నది అది నీచంగా అనిపిస్తుందండి. దయచేసి అలా చెయ్యొద్దు. ఎందుకు మీరు బూతు మాటలు మాట్లాడతారు? మాట్లాడితే తప్పు కదా. మీ పిల్లలు కూడా వింటారు కదా, మీ భార్యలు కూడా మీ వీడియోలు చూస్తారు కదా, మీ ఛానల్స్ మీ తల్లులు కూడా చూస్తారు కదా. మీరు ఇంత నీచంగా మాట్లాడుతుంటే వాళ్ళ దృష్టిలో ఎంత బాధపడతారండి. నేను ప్రేమతో చెప్తున్నాను, బూతు మాటలు లేకుండా ఒకవేళ విమర్శ చేయాలనుకుంటే చెయ్యండి, కానీ బూతులు జోడించటం, అవమానించటం, Kreesthu ను అవమానించటం, బురద చల్లటం దయచేసి మానేయండి. నా హంబుల్ రిక్వెస్ట్ అండి. ఏమండి ఆ అన్ఎడ్యుకేటర్స్ లాగా బిహేవ్ చేస్తున్నారండి. కిరణ్ గారు, మీరంటే నాకు చాలా గౌరవం ఉంది, మీ మాట తీరు చాలా బాగుంటుంది. ఓకే, మీరు అట్లాగే భాస్కర్ రాజు గారు వయసులో మీరు పెద్దవాళ్ళు, మీలాంటి వాళ్ళు వచ్చినప్పుడు ఒక విధంగా దాన్ని ఒక చేసుకోండి, లైవ్ చేయొద్దంటలా. మీరు చక్కగా జాగ్రత్తగా దేవుళ్ళను దూషించకుండా, ఓకే, మనుషులు కూడా బూతులు తిట్టకుండా మీరు లైవ్ చేసుకోండి, అది మంచిది. విమర్శ చేసుకోండి, అర్థమైందా? సరే, ఇది వాళ్ళు ఎట్లా ఉన్నా మనం ప్రేమిద్దామండి, ఇది నా యొక్క విషయం. ఓకే, అయితే వీకేఆర్ గురించి వీళ్ళు ఏం పెట్టారో మీకు ప్లే చేసి చూపిస్తా, ఓకేనా? చూడండి.
ఏమండోయ్, ఇది విన్నారా?
దేవుడిచ్చిన సొమ్ముతో నా పిల్లల్ని చదివించలేదు నేను.
ఎవడు అడిగాడు రా నిన్ను? ఎవడు అడిగాడు రా?
ఈకేఆర్ మరి దేంతో చదివించా? దొంగిలించిన సొమ్ముతో చదివించావా?
ఈ రోజు నేను చెప్పకూడదు, చెప్పను, దయచేసి అర్థం చేసుకో.
ఓకే, సెకండ్ అండి. నా పిల్లలు బాగా చదివించుకుని వాళ్ళ ఉద్యోగాలు తీసి వాళ్ళు వేలకు వేల రూపాయలు జీతాలు ఇచ్చేటట్టుగా నేనేమి పునాది వేసుకోలేదు.
తన రెండు
ఇది నన్ను గురించేనండి, మీకు బాగా అర్థమైపోయి ఉంటుంది రెండు బిట్లు కూడాను. సరే, నేను వీకేఆర్ని ఈ విషయాల్లో క్షమిస్తున్నానండి. ఈ వీడియో రావటం ఒక విధంగా దేవునికి అవమానంగా ఉంది, కానీ వీళ్ళు వీకేఆర్ని టార్గెట్ చేశారు, ఈ విషయం మర్చిపోకండి.
గాజులు అమ్ముకోవాల్సి వచ్చింది.
నువ్వు వేలకు వేలకి ఎందుకు పునాదులు వేస్తావు ఈ కేరు? మన టార్గెట్ వేరు కదా, వేల కోట్లు కదా.
నా దందా అంతా వడ్డీ మీద చక్రవడ్డీ, చక్రవడ్డీ మీద భూ చక్రవడ్డీ, భూ చక్రవడ్డీ మీద విష్ణు చక్రవడ్డీ.
వీళ్ళు ఆస్తి అంతా అండర్వేర్లో పెట్టుకుని తిరుగుతున్న బ్యాచ్ లా కనిపిస్తున్నారు.
ఇప్పటికి సరైన బట్టలు ఉండవు మా పిల్లలకి. ఇప్పటికి ఇన్నర్ వేర్స్ నేను వాళ్ళు అడుగుతున్నారు, ఇన్నర్ వేర్స్ లేవా. నేను ఎప్పటికీ వాటిని నేను కొనలేకపోతున్నాను. ఎప్పుడు చెబుతున్నాను, చాలా పని ఉంది, దేవుని పని ఉంది, మనం కాస్త సర్దుకుందాం, కాస్త భరించండి అని నేను చెబుతూనే ఉంటున్నాను.
వాడు ఉన్నాడు అంటే ఉన్నాడంతే, జస్ట్ బతుకున్నాడంతే. వాడు లోపల ఎంత నరకం అనిపిస్తున్నాడు ఎవరికి తెలియదు.
ఏమైనా అంటే ఫీల్ అవుతారు కానీ పదిహేను ఏళ్ల ఇండస్ట్రీలో ఉన్న నిన్నే వయసు ఉద్ధరించకపోతే, నీ జీవితాన్ని బాగు చేయకపోతే ఇంకా కొత్తగా వచ్చే విశ్వాసాన్ని ఉద్ధరిస్తాడు, పరలోకంలో మీకేమిస్తాడు? అండర్ వెళ్ళి కొనుక్కోవడానికి తికానా లేదంటున్నావు. ఇది నీ యేసు నీకు చేసింది.
ఇది చాలండి. చూశారు కదండి, వీళ్ళు ఎంత యజ్ఞానం చేస్తూ హేళన చేస్తూ వ్యంగ్యంగా వ్యంగస్త్రాలు సంధిస్తూ వీకేఆర్ని బట్టి దేవునికి ఇక్కడ అవమానం కలిగింది. ఇప్పుడు నేను చేసిన వీడియోను బట్టి కాదండోయ్, ఆయన చేసుకున్న ఆయన వీడియోని బట్టే. ఇది నోట్ చేయండి ప్రతి ఒక్కరు కూడా.
దీంతో ఇది నిజమేనని నమ్మి కళ్యాణ మండపంలో ఈ గ్లామర్ కిలాడి అన్నపూర్ణి ముందు జనం కిటకిటలాడారు. ప్రాంగణం ఏంటి, ఏరియా మొత్తం వెర్రి భక్తులతో కిటకిటలాడింది. ఇక కొత్త సంవత్సరం రోజున అమ్మవారు వస్తున్నారు, భారీగా రావాలని మరోసారి పబ్లిసిటీ మొదలు పెట్టారు. అయితే ఈలోపు యూత్ ఆమె భాగవతాన్ని బయట పెట్టారు. రాసలీలల ఆంటీ వేషం మార్చేసింది. అప్పుడు ఒక కుటుంబాన్ని కుప్పకూల్చింది. అరసు భార్య పిల్లలను కూలీ పనులు చేసుకునేలా వారి జీవితాలతో ఆడుకుంది. ఇప్పుడు ఏకంగా డబ్బుల కోసం జనం జేబులకు చిల్లు పెట్టేందుకు నిత్యానంద స్వామి సిస్టర్ వస్తుందని సెటైర్లు వేశారు. అయితే ట్రోలర్స్ ను భయపెట్టేందుకు పోలీసుల దగ్గరకు వెళ్లినా అప్పటికే డ్యామేజ్ మొత్తం జరిగిపోయింది. జనవరి ఒకటిని కొత్త సంవత్సరం రోజున దర్శనమిస్తానని చెప్పి ప్రచారం చేసుకున్న అన్నపూర్ణితో పాటు రోహిత్ కూడా పరారైనట్లు ప్రచారం సాగుతోంది. మరోవైపు అరసు మృతి కేసు కూడా ఆమె మెడకు చుట్టుకునేలా ఉంది. మరి రోహిత్ ఆమెకు కొత్త ప్రియుడా లేదంటే బిజినెస్ పార్ట్నరా అనేది తమిళనాడులో హల్చల్ చేస్తున్న మిస్టరీ. ఇప్పుడు తమిళనాడులో ఇదే హాట్ టాపిక్. మరి ఇలాంటి వారిని అస్సలు నమ్మకండి.
అయితే ఈ మధ్య కాలంలో ఈమె జంట హత్యల్లో చిక్కుకొని పోయింది, ఇక ఈమె పని అయిపోయినట్లే, లేదా ఈమె ఒక ఫోర్ ట్వంటీ లాంటిది అంటూ మరి ప్రేమ్ చంద్ అనేటువంటి ఒక ఆయన పోస్ట్ పెట్టడం జరిగిందండి. బహుశా మీలో కొంతమందికి ప్రేమ్ చంద్ అంటే తెలుసు. ప్రేమ్ టాక్స్ అని ఏదో ఉంటుంది. ఆయన వీడియోలు నేను అప్పుడప్పుడు చూస్తానండి. గతంలో మనం పెట్టినటువంటి వీడియోను కూడా మీకు ప్లే చేస్తాను.
మనం చాలా వీడియోస్ లో ఈ దొంగ బాబాల గురించి మాట్లాడుకుంటాం. నేను మొన్న కూడా చెప్పాను. ఇప్పుడు మీరు హరిద్వార్, ఋషికేశ్ ఇలాంటి ప్రాంతాలకు వెళ్ళారనుకోండి, మీకు అసలు సిసలైన స్వామీజీలు ఎవరు, బిచ్చగాళ్ళు ఎవరు, ఈ తేడా తెలియదు.
ఓకే,
ఎందుకంటే వీళ్ళందరూ కూడా కాషాయం వేసుకుని ఉంటారు. సో హిందూ మతంలో ఒక పెద్ద మైనస్ పాయింట్ ఇది.
ఎస్
కాషాయము వేసుకుంటే ఇతను స్వామీజీ అని అనుకునే వాళ్ళు తొంభై శాతం మంది ఉంటారు. సో వాళ్ళు అడిగిందల్లా చేస్తూ ఉంటారు. ఇప్పుడు నా అనుభవం అడిగారు అనుకోండి, ఇప్పుడు రిషికేష్ లో ఒక బాబా పక్కన కూర్చొని ఉన్నాను. సో వెళుతూ వెళుతూ ఒక వంద రూపాయలు ఆయనకి ఇచ్చాను. ఇచ్చినప్పుడు ఆయన ముట్టుకోలేదు, నవ్వుతూ ఇలా అనేశారు. అంటే ఏంటి, ఆయన జీవితంలో డబ్బు అనేది ఆయన ముట్టుకోడు. అలాంటి ఒక బాబా. అదే ఇంకొకరిని చూశారనుకోండి, రెండు రోజుల నుంచి ఏమీ తినలేదు, దయచేసి ఒక వంద రూపాయలు ఉంటే ఇవ్వు బాబా, దయచేసి ఇవ్వు అంటే ఏంటి, ఇతను బిచ్చగాడు. ఇద్దరు కాషాయంలోనే ఉంటారు, తేడా తెలియదు. ఇది ఏకంగా మీకు కేదార్నాథ్, బద్రీనాథ్ లో కూడా ఇలాంటి వాళ్లను మీరు చూడవచ్చు. అలాంటప్పుడు ఒక నగరములో అది ఒక మహిళ అనుకోండి, పరిస్థితి ఏంటి? ఇప్పుడు హైదరాబాద్ లో ఒక ప్రముఖ ఆశ్రమం ఉండేది. అక్కడ మీకు తీర్థం ఇస్తారు. ఆ తీర్థము ఏమిటి అంటే, ఈ మహిళ ఈవిడ ఈవిడ స్నానము చేసిన తరువాత ఆ నీరు.
ఎస్
సో అప్పుడు ఒక భక్తుడు అన్నాడు, ఇది తీర్థము కాదండి మూత్రము అని చెప్పి చెప్పాడు. అంటే ఈవిడ స్నానము చేస్తే ఆ నీటిని వీళ్ళు భక్తులకు తీర్థంగా ఇస్తారు. ఇంకా కొన్ని ఆశ్రమాలు అంటే ఓషో గారు ఉండేవారు చూసారా, రజనీష్, ఆయన ఆశ్రమం నుంచి ప్రాక్టీస్ అనేది స్టార్ట్ అయింది.
అమ్మో, చాలా దౌర్భాగ్యం,
తీర్థం ఇస్తున్నప్పుడు అందులో మీకు ఈ మత్తు మందు కలుపుతారు. సో ఒకసారి మీరు ఆ తీర్థము తీసుకున్న తరువాత రెండు మూడు రోజులు మీరు అడిక్ట్ అయిపోతారు.
చాలా దారుణం.
నాలుగవ రోజు ఆశ్రమానికి వెళ్ళకపోతే మీకు ఏదోలా ఉంటుంది, మైండ్ అంతా ఒకలాగా తిరుగుతూ ఉంటుంది. సో మీకు immediate గా అక్కడికి వెళ్ళిపోవాలని అనుకుంటారు.
Oh my God,
ఇలాంటివన్నీ టాక్టిక్స్ అండి. ఇలా అంటే విభూది వచ్చి పడుతుంది, మీకు కుంకుమ రాలి పడిపోతూ ఉంటుంది, మ్యాజిక్లు, గిమిక్స్ ఎందుకు? ఇప్పుడు మీకు ఆ దైవత్వము, మీరు ఒక స్వామీజీ, మీరు ఆ దైవ చింతనలో ఉన్నప్పుడు ఈ మ్యాజిక్లంతా ఎందుకు చెయ్యాలి అంటే డబ్బు. కొంతమంది అయితే ఆస్తులు రాసి ఇచ్చేస్తారండి. అలా వీళ్ళు పెద్ద పెద్ద కార్లు, బంగ్లాలు ఇలా విలాసవంతంగా తిరుగుతూ ఉంటారు.
oh my God, yes,
ఇప్పుడు ఇది ఎందుకు మాట్లాడుతున్నాను అంటే, మీకు గత రెండేళ్ల నుంచి ఒక మహిళ, ఈవిడ తనను తాను ఆది పరాశక్తి అవతారం, నేను అమ్మవారి స్వరూపము, నా వద్దకు వస్తే మీ కష్టాలంతా తీరిపోతాయని చెప్పి పెద్ద లెవెల్లో ప్రచారం. ఏమండి ఇది నమ్ముతారా అంటే చూడండి ఫ్రెండ్స్, ఎంత ఎంత సిల్లీగా ఉంటుందంటే, ఒక టీవీ ప్రోగ్రామ్, నేను చెప్పుతున్నదంతా నిజము అని చెప్పి ఆ టీవీ ప్రోగ్రామ్ యొక్క పేరు తమిళ్లో. సో ఇక్కడ ఈవిడ వస్తున్నారు, ఎదురుగుండా ఈవిడ భర్త, వాళ్ళ ఫ్యామిలీ.
okay,
ఒక స్టేజ్ లో వాదోపవాదాలు కొట్టుకున్నారు, లిటరల్ గా ప్రోగ్రామ్ లో వీళ్ళు కొట్టుకుంటున్నారు.
హ్మ్.
అలాంటి మహిళ, ఆవిడ చిత్రాలు చూసారు అనుకోండి, మీరు గూగుల్లో చూడ చాలా చాలా దారుణంగా ఉంటాయి.
యెస్.
ఈవిడ ఇవాళ నేను అమ్మవారి అవతారము, నేనే ఆది పరాశక్తి అని చెప్తే మీకు కుప్పలు తెప్పలుగా అక్కడ భక్తులు కూర్చొని ఉన్నారు.
చూసాను. <chuckles>
ఇక్కడ ఇది ఎలా ఉంటుందంటే మాస్ సైకాలజీ అండి. మీకు ఆ గుంపుల్లోనే కొంతమంది వీళ్ళు అపాయింట్ చేసే వాళ్ళు ఉంటారు.
హ్మ్.
సడన్ గా బాబా బాబా వచ్చేసావా అని చెప్పి గట్టిగా అరుస్తారు. అయ్యో అమ్మవారు వచ్చేసిందని చెప్పి అరుస్తారు. సో అరిచి అమ్మా అమ్మా అంటే అరుస్తుంటే పక్కన ఉన్న వాళ్ళందరూ కూడా నిజంగానే అక్కడ బాబా వచ్చేసారు, అమ్మవారు వచ్చేసారు, శివుడు కనిపిస్తున్నాడు అనుకుని వీళ్ళందరూ కూడా ఇలా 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 అనేసుకుంటూ ఉంటారు.
ఈ నగ్న సత్యాలందరూ వినండి.
అలాంటిది టీవీ ప్రోగ్రాములో ఒక విక్టిమ్ గా వచ్చిన మహిళ సడన్ గా ఈవిడ ఇవాళ ఆది పరాశక్తి అంటే నమ్మే ప్రజలు ఉన్నారంటే వీళ్ళని ఏమనాలి? ఇది ఎక్కడ దాకా వచ్చిందంటే మొన్నటికి మొన్న ఒక రిపోర్ట్, ఒక అపార్ట్మెంట్, ఈ అపార్ట్మెంట్ ఎవరిది అంటే నేను చెప్తున్నా ఈ అన్నపూర్ణి అనబడే మహిళ, ఈవిడది, ఈవిడ ఫ్లాట్ అది.
హిందుత్వంలోని అమాయకత్వం.
అక్కడ ఐదు నెలల పాటు ఒక డోర్ వేసి ఉంది, ఎవరు తెరవడం లేదు.
హ్మ్.
మీకు ఫైనల్ గా ఈ కుటుంబ సభ్యులు కొంతమంది ఉంటారు చూసారా, వాళ్ళు వెళ్ళారు.
Okay.
వెళ్ళి చూస్తే మీకు డోర్ వేసి ఉంది, లోపల ఏం జరుగుతుందో తెలియదు. పోలీసులకు చెప్పారు. లోపల ఎవరున్నారు? ఒక తండ్రి కుమార్తె. తండ్రికి డెబ్బై ఏళ్ళు, కిడ్నీ పేషెంట్, డయాలసిస్ చేసుకోవడానికి ఈయన చెన్నై వస్తూ ఉంటాడు.
Okay.
అతనికి తోడుగా ఆ కుమార్తె, వీళ్ళిద్దరూ అక్కడ నివసిస్తున్నారు. అంటే Vellore నుంచి వెళ్ళి వెళ్ళి రావడం ఎందుకు, ఇక్కడ అద్దెకు ఒక ఫ్లాట్ తీసుకొని ఉందామని వీళ్ళు అనుకున్నారు.
Okay. నైస్.
సో పోలీసులు వచ్చారు. చుట్టుపక్కల వాళ్ళందరూ అడుగుతున్నారు, ఎవరికి ఏం తెలియదు. ఏమోనండి ఒక పెద్ద ఆయన ఒక అమ్మాయి ఉంటారండి, ఒక వ్యక్తి వచ్చి వెళ్తూ ఉంటాడు అని చెప్పారు. సో ఫైనల్ గా పోలీసులు తలుపు పగలగొట్టారు. వెళితే ఫుల్ ఏసీ, చల్లగా ఉంది రూమ్. లోపలికి వెళితే బెడ్ పైన ఈ డెబ్బై ఏళ్ల తండ్రి మరణించి ఉన్నాడు. కిందన వచ్చి ఈ అమ్మాయి, ఆ అమ్మాయి కూడా మరణించి ఉంది.
అయ్యో పాపం!
సో వీళ్ళకేం అర్థం కాలేదు.
అయ్యో పాపం!
ఏమంటే ఇక్కడ ఇద్దరు చనిపోయి ఉన్నారు, మీ ఎవరికీ తెలియదా అంటే, ఏమోనండి ఏం బ్యాడ్ స్మెల్ రాలేదు, ఏమీ రాలేదు, మాకు అసలు అర్థమే కాలేదు అని చెప్పి నైబర్హుడ్ లో ఉన్న వాళ్ళు చెప్పారు. చూడండి ఎంత విచిత్రంగా ఉందో, మీ పొరుగు ఇంట్లో ఏం జరుగుతుందో మీకు తెలియదు. అది ఇవాళ మోడర్న్ కల్చర్ అని చెప్తున్నాం.
హ్మ్.
So Final గా ఏంటి, ఒక వ్యక్తి అన్నారు కదా, సీసీ కెమెరా చూశారు, ఒక వ్యక్తి వచ్చి వెళ్తున్నాడు.
Okay.
సో అతన్ని పట్టుకున్నారు. అతను ఎవరు? ఒక డాక్టర్. అతను ఇతనికి డయాలసిస్ చేస్తున్నాడు. గత ఐదేళ్ల నుంచి కూడా ఇది జరుగుతుంది.
Okay.
మొన్నటికి మొన్న వీళ్ళు మరణించి అక్కడ ఉన్నారు. సో ఇప్పుడు ఆ డాక్టర్ని పట్టుకొని పోలీసులు వాళ్ళ స్టైల్లో ప్రశ్నిస్తే, అవును నేను ఈయనకి డయాలసిస్ చేస్తూ వచ్చాను, Sudden గా ఒక రోజు ఈయన మరణించారు, సో నువ్వే దీనికి కారణము అని చెప్పి ఆ అమ్మాయి నా మీద తిరగబడింది.
Okay.
మేమిద్దరం లివ్ ఇన్ రిలేషన్షిప్ లో ఐదేళ్ల నుంచి ఈ ఫ్లాట్ లోనే ఉంటున్నాము. సో ఏదో గొడవల్లో నేను ఆమెని తొయ్యడము, ఆమె గోడకి తగిలి అక్కడికక్కడ మరణించడము, ఇదే జరిగిందని చెప్పి ఇతను ఒప్పుకోవడంతో ఇతన్ని పోలీస్ స్టేషన్ లో పెట్టారు.
Okay. Okay.
ఇప్పుడు ఈ ఆది పరాశక్తి అని చెప్పుకునే అన్నపూర్ణికి మీకు దీనికి ఏంటి సంబంధం అంటే, ఈ ఫ్లాట్ ఈవిడదే.
మరి ఈవిడది ఎలా అయ్యింది అంటే ఇదే ఫ్లాట్ లోనే అన్నపూర్ణి యొక్క రెండవ భర్త ఈయన కూడా హార్ట్ అటాక్ లో మరణించారు అన్నారు. కానీ ఇది ఒక పచ్చి హత్య అని చెప్పి ఇవాళ కూడా మీడియా మాట్లాడుతుంది. అంటే ఈవిడ ఫ్యామిలీ కటిక పేదరికంలో ఉంది, తండ్రి డైలీ లేబర్, ఎదురింటిలో ఒక వ్యక్తి శంకర్ అనబడే వ్యక్తి, అతనికి పెళ్ళయింది, భార్య మెంటలీ రిటార్డెడ్ కాబట్టి డైవర్స్ తీసుకొని అన్నపూర్ణిని వివాహం ఆడాడు.
ఓకే
వీళ్ళు చెన్నైకి షిఫ్ట్ అయ్యారు. ఈవిడ క్యారెక్టర్ ఎలాంటిది అంటే ఒక సిలిండర్ బాయ్ లేదా కాయగూరలు వేసేవాడు, పాలబ్బాయి, వీళ్ళందరితో కూడా చాలా చనువుగా మాట్లాడే ఒక వ్యక్తి. సో చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఇది బాలేదు, నీ పెళ్ళం ఏంట్రా ఇలా ఎవరు పడితే వాళ్ళతో గంటలు గంటలు మాట్లాడుతుంది అంటే అక్కడ నుంచి ఇతను షిఫ్ట్ అయి వెళ్ళిపోయాడు. ఇంకొక ఇంటికి వెళ్ళిన తరువాత ఎదురింటిలో అరసు అనబడే ఒక వ్యక్తి, అతను అప్పుడప్పుడే ఇల్లు కట్టుకుంటున్నాడు, ఫ్యామిలీతో ఉన్నాడు. ఈ శంకర్ మీకు వేరే వేరే ఊళ్ళకు వెళుతున్నప్పుడు, అంటే వ్యాపార రీత్యా ఊళ్ళకు వెళుతున్నప్పుడు ఈ అరసుకిను ఈ అన్నపూర్ణికి ఎక్కడో తెలియని ఒక రిలేషన్షిప్. సో వీళ్ళు ఎప్పుడు కలిసి గంటలు గంటలు మాట్లాడుకోవడము, ఫైనల్ గా నా భర్త నన్ను మోసము చేశాడని చెప్పి ఆ భార్య చెప్పడము. ఈ ఇష్యూ ఎంతలా అయిపోయింది అంటే శంకర్ కి డైవర్స్ ఇచ్చేసి ఈ అరసు అనేబడే ఈ వ్యక్తితో ఈవిడ విడి కాపురం పెట్టింది. సో అప్పుడే T V show, so Shankar family వాళ్ళు ఈవిడ ఫ్యామిలీ వాళ్ళు పెద్ద లెవెల్లో గొడవలు. మీకు తమిళనాడులో ప్రతి వాళ్ళకి ఈ స్టోరీ తెలుసు. ఈ అన్నపూర్ణి ఎవరు, ఈవిడ ఎందుకు తన మొదటి భర్తను విడిచిపెట్టింది, రెండవ భర్తతో ఎందుకు, ఇవన్నీ కూడా అందరికీ తెలుసు.
ఓకే
సడన్ గా ఈ అరసు అనబడే వ్యక్తి మిస్టీరియస్ కండిషన్ లో మరణిస్తాడు. కారణం అడిగితే మూడవ వ్యక్తి ఈ అరసు యొక్క పిఏ, అతనితో ఈవిడికి ఒక రిలేషన్షిప్ ఉంది అని అంటారు. సో అరసు మరణించిన తరువాత
ఇక చాలండి. ముఖ్యంగా ఈ వీడియోని మన హిందూ సోదరులు చూడాలి, క్రైస్తవుల కంటే కూడా ముఖ్యంగా నా ప్రియమైన హిందూ బంధువులు, నా ప్రియమైన భారతీయ హిందువులు, హైందవ సోదరులు సోదరిమణులు ఈ వీడియోని ఖచ్చితంగా చూడాలి. ఆమె మాత ఏంటండి? ఆమె ఒక పక్కా వ్యభిచారిలాగా కనిపిస్తుంది. మాతగా కొలుస్తున్నారంటే ప్రజలు ఎంత పిచ్చి భ్రమల్లో, హైందవ విధానాల్లో, సిద్ధాంతాల్లో అమాయకత్వంగా బలైపోతున్నారో మీరు ఆలోచించండి. సరే, ఇది పక్క స్టేట్లో జరిగింది, మన స్టేట్లో కూడా ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. కొన్ని కొన్ని స్టేటుల్లో ఇలాంటి ఆ మత్తు మందులకు అలవాటు చేసి మత్తు మందులలో ముంచి తేల్చేటువంటి ఆస్తులు రాయించుకునేటువంటి వారు ఇప్పుడు ఆ డేరా బాబా లాంటి వాళ్ళు అరెస్ట్ అయ్యి జైల్లో మగ్గుతున్నారు. అదేమంటే కొంతమంది తెలుసో తెలియకో పాస్టర్ల మీద పడి డైలీ ఏడుస్తూ ఉంటారు. ఏమండి, ఇది మీరు జాగ్రత్తగా పరిశీలిస్తే పాస్టర్లలోనూ లేరని నేను అనను, కానీ చాలా రేరుగా ఉంటుంది, ఎక్కడో ఒకటే అర ఇలాంటి విషయాల్లో. ముఖ్యంగా ఈ దొంగ బాబాలు, దొంగ మాతాజీలు, ఈ అన్నపూర్ణి లాంటి వాళ్ళు ఎక్కువగా హైందవ్యంలోనే పుట్టుకొస్తూ ఉంటారు పుట్టగొడుగుల్లా.
అమాయక ప్రజలు వీరికి జేజేలు కొడుతున్నారు. ఇప్పటికైనా భారతీయ నా సోదరులారా, నా యొక్క ఇండియన్ పీపుల్ అంతా కూడా ఆలోచించి ఇట్లాంటి వాళ్ళను బాయ్కట్ చేయండి, ఇట్లాంటి వాళ్ళను గుర్తించి పోలీసులకు సమాచారం ఇవ్వండి, ఇట్లాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళకండి. నిజంగా సత్యము జీవము మార్గమై ఉన్న యేసుక్రీస్తు వారి దగ్గరకు రండి. ఆయన మిమ్మల్ని రక్షిస్తాడు, తన రక్తంలో మీ పాపాలను కడుగుతాడు, మిమ్మల్ని పవిత్రులుగా చేస్తాడు, మీ మీద శుద్ధ జలం చల్లుతాడు, మీలో ఉన్న అపవిత్రత యావత్తు పోతుంది, మీరు పరిశుద్ధపరచబడతారు, మరణించాక నిత్య జీవంలోకి ప్రవేశిస్తారు, సంతోషంగా దేవునితో కూడా జీవించవచ్చు మనం. ఇది ఇక్కడ ఫైనల్గా నేను చెప్పేది. ఓకే అండి, thank you, God bless you. మీ అందరికీ వందనాలు.
ఇప్పుడు మీ విశ్వాసం ప్రకారం చూసుకుంటే సార్, నిజంగా ప్రసాదం తినకూడదా? ఇప్పుడు పెద్ద చర్చ జరుగుతా ఉన్నట్టుంది కదా విజయప్రసాద్ రెడ్డి గారికి, అదే విధంగా ఇంకొక బ్రదర్ పాస్టర్ గారికి,
Yeah yeah జేమ్స్
జేమ్స్. ఓకే,
yeah
ఏమైంది అసలు?
sir
ఎందుకు విజ విజయప్రసాద్ గారు రెడ్డి గారు మా ఇంటర్వ్యూలో చెప్పినటువంటి అంశాలల్లా ఏమైనా తప్పులు ఉన్నాయా మీ మీ పరంగా,
Vijay Prasad Reddy గారు మంచి వాగ్దాటి కలిగిన వారండి, చాలా మంచి వ్యక్తి. వ్యక్తిగతంగా నాకు ఏమి ద్వేషం లేదులే, కానీ సిద్ధాంత పరంగా అయితే నేను వ్యతిరేకిస్తానండి.
సిద్ధాంత పరంగా అంటే?
ఆ Bible సిద్ధాంత పరంగా కొన్ని విషయాలు ఆయన స్వస్థతలు లేవంటారు, ఆ తినొచ్చు, ప్రసాదాలు తినొచ్చు అంటారు. అట్లాంటి వాటిని నేను కూడా విభేదిస్తాను, నేను వాటిని యాక్సెప్ట్ చేయను.
ఓకే, మీకు మనుషులు ముఖ్యమా దేవుడు ముఖ్యమా సార్?
దేవుడే ముఖ్యం సార్.
మనుషులు కాదు.
కాదు సార్,
మీ ఇంట్లో వాళ్ళు ముఖ్యమా దేవుడు ముఖ్యమా సార్?
నాకు దేవుడే ముఖ్యం సార్.
ఇంట్లో వాళ్ళని కూడా లెక్క చేయరు,
లెక్క చేస్తాను సార్, ప్రేమిస్తాను, బట్ నాకు దేవుడు ఎక్కువ
దేవుడు ఎక్కువ. ఒకవేళ ఈ మాట మీ భార్య కావచ్చు, మీ పిల్లలు కావచ్చు వింటే మా నాన్నకి ఇంత మూర్ఖుడా అని చెప్పేసి అనుకోరంటారా?
అనుకున్నా నేను ఇబ్బంది పడను సార్. వాళ్ళు అసలు వాళ్ళు అర్థం చేసుకోగలరు, వాళ్ళకు కూడా నేను ఇంపార్టెంట్ కాదు, వాళ్ళకి దేవుడే ముఖ్యం.
ఇంకా అంటే ప్రేమతో ప్రే ప్రేమతో నన్ను ఇబ్బంది పెట్టకుండా నన్ను చూసుకుంటాడు అని చెప్పేసి కలకాలం జీవితాంతం ఉండాలి ఈయన తోటి అని చెప్పేసి మిమ్మల్ని నమ్మి వచ్చినటువంటి మీ భార్యను మీరు పూర్తి స్థాయిలో దేవుడితో కంపేర్ చేస్తే మొక్కరు, పూజించరు, ఆరాధించరు, గౌరవించరు, ప్రేమించరు. ఆ మీ పిల్లలు మీ పిల్ల మీ పిల్లలు మీ పిల్లలు
ఎందుకు సార్ భార్యని పూజించడం ఏంటి సార్? భార్యలకు బొక్కడం ఏంటి సార్? భార్యలకు బొక్కడం పెట్టి భార్యలు ఎందుకు పూజించాలి? భార్యని ప్రేమించమన్నారు, బాగుంది, మాకు Bible కూడా అదే చెప్తుంది.
అంటే మీ మీ పిల్ల మీ పిల్లలు మీ పిల్లలు
భార్యల్ని పూజించడం ఏంటి సార్? భార్యలకు బొక్కడం ఏంటి సార్? భార్యలకు బొక్కడం పెట్టి భార్యలు ఎందుకు పూజించాలి? భార్యని ప్రేమించమన్నారు, బాగుంది, మాకు Bible కూడా అదే చెప్తుంది.
అంటే మీ మీ పిల్ల మీ పిల్లలు మీ పిల్లలు
భార్యల్ని పూజించడం ఏంటి సార్? భార్యలకు బొక్కడం ఏంటి సార్?
ఆ?